V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద, ఆక్యుపంచర్ అలాగే న్యాచురల్ సైన్సెస్. మరి మీకు ఎప్పుడైనా మీ Lungs లో ఏదైనా డిస్టర్బెన్స్ అవుతుంది అని అనిపించిందా? ఇప్పుడు లంగ్సే కదా అని లైట్ తీసుకుంటున్నారా? తీసుకోవద్దు. మరి మన ఆయుర్వేదంలో Lungs హెల్త్ బాగుండాలి అంటే మనం ఏం చేయాల్సి వస్తుంది? అసలు ఏదైనా ఇష్యూ ఉంది అనేది మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? ఈరోజు తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే.
మన నాడీ వైద్యంలో Lungs పనితీరు సరిగ్గా లేదు అనేది నాడి చూసి చెప్పచ్చా?
ఖచ్చితంగా చెప్పొచ్చు.
అండ్ Lungs హెల్త్ ఎందుకు పాడవుతుంది?
అంటే చూడండి, Lungs అనేసరికి బ్రీతింగ్ అంటే ఊపిరితిత్తులు గాలితో సంబంధంగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం తీసుకునే బ్రీత్లో ఎక్కడైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ వచ్చేవన్నీ కూడా Lungs రిలేటెడ్ వల్లనే వస్తాయి.
ఓకే.
మనం తుమ్మినప్పుడు కొన్ని ఇవన్నీ వస్తుంటాయి కదా, దానివల్ల ఒకరి నుంచి ఒకరికి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేవి ఎక్కువ ఉంటాయి. కాబట్టి కరోనా అనేది ఎలా వచ్చింది? గాలి ద్వారానే వచ్చింది.
అవును.
అందరికి ఏమి ఎఫెక్ట్ అయినాయి? లంగ్సే ఎఫెక్ట్ అయ్యాయి.
ఫస్ట్ Lungs ఎఫెక్ట్ అయ్యాయి. అవును అవును.
కాబట్టి చిన్న లాజిక్ మీద అర్థం చేసుకోవాలి. Lungs అనేది వైరల్ ఇన్ఫెక్షన్స్ని ఎక్కువ చేస్తుంది. Lungs అన్నప్పుడు ఈ స్కిన్ డిసీజ్ కూడా, ఒకరికి ఉన్న స్కిన్ డిసీజ్ ఇంకొకరికి వచ్చేదానికి అవకాశాలు కూడా ఎక్కువ Lungs వల్లనే వస్తాయి.
ఓకే.
స్కి Lungs లో నాడీ వ్యవస్థలో వాత, పిత్త, కఫ, ఈ కఫ వై కఫం ఉన్న వాళ్ళందరికీ కూడా Lungs అనేది ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి Lungs ఒక్కసారి ఇంపాక్ట్ అయింది అని అంటే ఫస్ట్ సిమ్టమ్ వాళ్ళకు ఉండేది ఏం తెలుసా? కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మోషన్ అనేది ఫ్రీగా ఉండదు. కాబట్టి ఇది ఫస్ట్ సిమ్టమ్గా గుర్తించాలి మనం.
ఓకే.
అందరు అంటారు నేను టూ టైమ్స్ వెళ్తానండి, త్రీ టైమ్స్ ఫ్రీగా మోషన్ వెళ్తానండి అని. దయచేసి చెప్తున్నా, ఈ టూ టైమ్స్ త్రీ టైమ్స్ వెళ్ళే మోషన్ వాళ్ళందరికీ కూడా Lungs బాగాలేదు, లార్జ్ ఇంటెస్టైన్ కూడా బాగాలేదని చెప్పాలి.
ఓ.
ఎక్కడ కనెక్షన్ ఉంది అంటే ఇంటెస్టైన్, మన ఊపిరితిత్తులు బాగున్నప్పుడే మన ఇంటెస్టైన్ అనేది మూమెంట్ బాగుంటుంది. అంటే మీరు ఒక్కసారి మోషన్కి వెళ్ళినప్పుడు ఒక్కసారిగా ఫ్రీగా అవ్వట్లేదు, మళ్ళీ ఏ హాట్ వాటర్ తాగినప్పుడు మళ్ళీ లేదంటే ఇంకేదైనా తిన్నప్పుడు మళ్ళీ వెళ్ళాల్సిన సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. అంటే ఇంకొకసారి వెళ్ళే సిమ్టమ్స్ వస్తున్నాయి.
ఓకే.
అంటే ఒక్కసారిగా ఫ్రీగా మోషన్ అవ్వట్లేదు అంటే ఇంకా అక్కడ స్టక్ అయినట్టు. ఎందుకు స్టక్ అయింది అనేది ఒకసారి క్వశ్చన్ వేసుకుంటే మీరు తినే మిల్క్ ప్రోడక్ట్స్,
మిల్క్ ప్రోడక్ట్సా?
ఇది దీనివల్ల కూడా ఖచ్చితంగా మోషన్ అనేది ఫ్రీ అవ్వదు.
ఓకే.
రెండవది మీరు తినే మసాలాలు, దీనివల్ల కూడా మోషన్ అవ్వదు. మూడవది హెవీ ప్రోటీన్ ఫుడ్ తింటే కూడా మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు.
ఓకే.
కాబట్టి ఈ మూడు డైట్లోని కరెక్షన్ చేసుకుంటే వన్ టైం వెళ్ళిపోవాలి.
ఎవరైతే వన్ టైం మార్నింగ్ టైంలో ఫైవ్ టు సెవెన్, ఇది ఈ లార్జ్ ఇంటెస్టిన్ యొక్క టైమింగ్ అనమాట. ఈ టైమింగ్లో ఎవరైతే ఫ్రీగా మోషన్కి వెళ్తారో వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నట్టు సిమ్టమ్.
ఓకే.
ఈ టైమింగ్లో కాకుండా మీ ఇంట్లోనే బాత్రూమ్ ఉంది కదా, ఎప్పుడు పడితే వెళ్ళొచ్చు అని అనుకుంటే అది అనారోగ్యానికి, క్రానిక్ డిసీజ్కి దారి తీస్తుంది. కాబట్టి నేచర్లో చూడండి, పాతకాలంలో చెంబులు పట్టుకొని కరెక్ట్గా తెల్లవారుజామున మోషన్కి వెళ్ళేది. ఏ టైంలో? ఫైవ్ టు సెవెన్ మధ్యలో మాత్రమే వెళ్ళేది. కాబట్టి ప్రాణాయామం అని చెప్పేసి చేసేది, సాధనాలు ఇవన్నీ కూడా బ్రహ్మముహూర్తం అనేది ఉండేది. అది Lungs యొక్క టైమింగ్.
ఓకే.
త్రీ టు ఫైవ్ అనేది Lungs టైమింగ్. ఈ ఫైవ్ టు సెవెన్ అనేది లార్జ్ ఇంటెస్టిన్ టైమింగ్. అంటే మార్నింగ్ లేచిన తర్వాత సాధనలు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం లేచి ఏ సాధన అయినా చేయొచ్చు. అలాంటి సాధనల్లో ఫలితాలు కూడా చాలా అద్భుతంగా వస్తాయి.
ఓకే.
కాబట్టి ఈ బ్రహ్మముహూర్తానికి ఉన్న విలువ యోగా కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, శ్వాసకు సంబంధించిన ఏ ప్రా ఏ ఈ సూర్య నమస్కారం కానీ ఇవన్నీ కూడా బ్రహ్మముహూర్తంలో చేసినప్పుడు ఆ మనిషికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి ఉండవు. ప్రాణం అనేది మనకు వాయుతో, అంటే మన ప్రాణవాయువు బాగా గుర్తుపెట్టుకోండి. ఇవంతా రంగ్ Lungs రిలేటెడ్ మాత్రమే ఉంటాయి. కాబట్టి ఈ లంగ్స్ని ఒక్కటి బాగా పెట్టుకుంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుంది, ఎనర్జీ లెవెల్స్ హై లెవెల్లో ఉంటుంది, ఎలాంటి డిసీజ్ వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది.
ఓకే.
కాబట్టి రూట్ కాజ్లో ఫస్ట్ మనం కరెక్షన్ చేసుకునేది Lungs. ఈ రెండింటిని బాగా, లంగ్స్ని బాగా పెట్టుకుంటే ఫ్రీగా మోషన్కి వెళ్ళేది, వన్ టైం ఫ్రీగా మోషన్కి వెళ్ళేది పెట్టుకుంటే మాత్రం ఎలాంటి క్రానిక్ డిసీజ్ అనేది రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది.
ఉంటుంది. ఓకే. ఇప్పుడు Lungs ఇబ్బందిగా ఉంది వాళ్ళకి, అంటే అది అసలు రికగ్నైజ్ అవ్వట్లేదు. మేబీ ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు Lungs ఎఫెక్ట్ అయ్యాయని మనం మాట్లాడుకున్నాం. అప్పటి నుంచి కూడా వాళ్ళు అది సెట్ చేసుకోలేదు అనుకోండి, లాంగ్ రన్లో ఎలాంటి ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది?
చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ మొన్న ఒక పేషెంట్ వచ్చారండి మనకు. వాళ్ళు నాకు చెప్పకుండా నాడి వైద్యం కదా అని చెప్పేసి చూస్తేనే చెప్తారు కదా అని అనుకున్నారు. పేషెంట్ వచ్చారు, రిపోర్ట్స్ అన్నీ తీసుకొచ్చాడు.
ఓకే.
తీసుకొచ్చిన తర్వాత చూశాను, కొంచెం కఫ ప్రాబ్లం ఉంది, ప్లస్ కిడ్నీల ప్రాబ్లం ఉంది. కిడ్నీల ప్రాబ్లం ఉన్నప్పుడు బ్లడ్ సెల్స్ అనేటివి అంతా కూడా బ్లాక్ ఇష్యూగా అవుతుంది, స్కిన్ టోన్ కూడా బ్లాక్ కలర్లో మారుతుంటుంది.
ఓకే.
రెండోది, లంగ్స్లో ప్రాబ్లం ఉండే వాళ్ళకు స్కిన్ అంతా కూడా డ్రైగా అయిపోతుంది. అక్కడక్కడ స్కిన్ మీద ప్యాచెస్ లాగా కొన్ని కనిపించే సిమ్టమ్స్ కూడా కొన్ని కనిపిస్తాయి. ఫేస్లో కూడా ఆ గ్లో అనేది ఉండదు. ఎవరైతే ఫేస్లో గ్లో ఉంటుందో వాళ్ళు Lungs బాగుందని అర్థం.
ఓకే.
స్కిన్ స్కిన్ టోన్ అనేది చాలా హైలైట్ అవుతుంది. కాబట్టి Lungs బాగా పెట్టుకుంటే ఈ ఇలాంటి సిమ్టమ్స్ బేస్ చేసుకుని మనం లంగ్స్లో ప్రాబ్లం ఉందని, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని మళ్ళీ నాడి పట్టుకుంటే క్లియర్ కట్గా చెప్పొచ్చు. నా దగ్గరకు వచ్చిన పేషెంట్కి Lungs నాడి చూసిన తర్వాత మీకు లంగ్స్లో మేజర్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసాను.
ఓకే.
మేజర్ ప్రాబ్లం అంటే ఏముండొచ్చు అండి అంటే న్యూమోనియా ఉండొచ్చా, ఏముండొచ్చు అంటే క్యాన్సరే ఉండొచ్చు అండి అని చెప్పేసిన.
ఆయన షాకు, సార్ అలా ఎలా సార్ ఒక్క టెస్ట్ లేకుండా మీరు నాడి చూసి క్యాన్సర్ ఉందని ఎలా చెప్పారు మీరు?
ఓహ్! హ్మ్.
నాకేం క్యాన్సర్ అలాంటిది ఏం లేదని చెప్పి, నేను జస్ట్ Lungs ప్రాబ్లం ఉంది నాకు, కొంచెం కిడ్నీలో ప్రాబ్లం ఉంది, లివర్లో ప్రాబ్లం ఉంది అని డాక్టర్లు చెప్పారు, అంతేగాని మీరేమో డైరెక్ట్ భయపెట్టేదానికి చెప్తున్నారా అని అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే క్యాన్సర్ అనేది ఒక పెద్ద భయంకరమైన డిసీజ్ కాదు, అదొక లంగ్ ఇష్యూ, ఒక కిడ్నీ ఇష్యూ వల్ల బ్లడ్ సెల్స్ ప్యూరిఫై అవ్వక Lungs ఇమ్యూనిటీ పవర్ మొత్తం తగ్గిపోయి లంగ్ బ్లడ్ అనేది అందక సరిగా ఈ టీబీ లాంటిది ప్లస్ ఈ క్యాన్సర్ లాంటిది ఇవన్నిటివి వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాని మీకు క్యాన్సర్ వచ్చిన మాత్రం మీరు చనిపోతారనేది కాదు, మీరు టీబీ వచ్చినంత మాత్రాన మీరు చనిపోతారనేది కాదు.
ఓకే. హ్మ్.
సిమ్టమ్స్ అలా ఉన్నాయి. మీ స్కిన్ టోన్ చూస్తే ఎలా ఉంది చూడండి, ఈ సిమ్టమ్స్ ఎప్పటి నుంచి ఉంది, ఫేస్ అంతా స్వెల్లింగ్ ఉంది, ఎక్కడి నుంచి వచ్చింది ఈ స్వెల్లింగ్ అంటే ఇవన్నీ స్వెల్లింగ్స్ అంతే కూడా లంగ్ రిలేటెడ్ నుంచే వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్.
మీరు మోషన్కి ఎన్నిసార్లు వెళ్తున్నారు, ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్తున్నా అని చెప్పారు నాకు. అలా ఇవన్నీ సిమ్టమ్స్ అన్నీ కూడా లంగ్కి రిలేటెడ్గానే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఆయన ఒక్క టూ మినిట్స్ ఆగేసి కళ్ళకంటి నీళ్ళు తీశాడు. తీసేసి, సార్ నిజం సార్, అసలు దీనికి ట్రీట్మెంట్ లేదు అని చెప్పేసి అన్ని కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ అయిపోయినాయి, దాదాపు ఇప్పటికీ పద్దెనిమిది లక్షలు అయిపోయినాయి నాకు, ఇప్పటి వరకు ఆన్సర్ దొరకలేదు నాకు.
హ్మ్.
మీ వీడియోలు చూసి వచ్చాను సార్ నేను, లంగ్ రిలేటెడ్ గత వీడియో గతంలో కొన్ని వీడియోలు ఉన్నాయి అవి, ఆ వీడియోలు చూసేసి వచ్చారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మీరు పిప్పల చూర్ణం లంగ్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని నేను చెప్పినాను అనమాట. కొన్ని మన ఛానల్లో కూడా చెప్పినాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ ఎఫెక్ట్ అనేది చాలా అద్భుతంగా ఆయన వాడి చాలా అద్భుతంగా పనిచేసింది, కొంచెం బాగుంది, ఇంకా వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతో వచ్చిన సార్ నేను, నిజంగా నాకు లంగ్ క్యాన్సర్ ఉంది సార్ అని చెప్పేసి ఒప్పుకున్నాడు ఆయన.
హ్మ్. ఓకే. ఓహ్!
ఇలాంటి కేసెస్ ఈ రోజు ఎన్నో వస్తున్నాయి.
ఓకే.
కాబట్టి నాడి వైద్యం అనేది ఎంత గొప్పతనం, దాని గొప్పతనం చెప్పాలంటే నిజం చెప్పాలంటే నా వయసు సరిపోదండి, నా వయసు సరిపోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంకా ఇంకా అది కావాలంటే ప్రాక్టీస్, డైలీ ప్రాక్టీస్ చేస్తుంటే వస్తుంటుంది, అది పెద్ద విషయం కాదు. కానీ కాకపోతే లంగ్ ఇష్యూస్ అన్ని అన్నీ కూడా మన ఇమ్యూనిటీ పవర్ అన్నీ కూడా డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఊపిరితిత్తుల్ని మంచిగా పెట్టుకుంటే, చాలామంది పిల్లలు గ్రోత్ పెరగాలని చెప్పేసి మిల్క్ ఇస్తారు, కాల్షియం వస్తుందండి అని.
హ్మ్.
కాల్షియం కాదు కదా, అసలు ఎప్పటికీ ఆ బాబు పెరగనే పెరగడు.
హ్మ్.
పాల వస్తువుల్ని లంగ్ రిలేటెడ్, లంగ్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మిల్క్ ప్రోడక్ట్స్ ఆపేయాలి, మసాలాలు ఆపేయాలి, నాన్ వెజ్ ఆపేయాలి, ప్రోటీన్ ఫుడ్ ఆపేయాలి.
ఓకే. హ్మ్.
అప్పుడే మీ Lungs బాగవుతాయి. ఎలా మంచిగా చేసుకోవచ్చు?
ఓకే.
ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్గా చెప్పాను కదా, త్రికటకాలు కానివ్వండి, త్రిఫల కానివ్వండి, ఇవన్నీ కూడా లంగ్స్ని రిలేటెడ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
పిప్పల చూర్ణం అద్భుతంగా పనిచేస్తుంది, లంగ్ క్యాన్సర్ కూడా తగ్గుతుంది.
హ్మ్. హుహు.
కాబట్టి ఇలాంటి మంచి అంటే తేనెతో తీసుకోవాలి.
ఎలా తీసుకోవాలి పిప్పల చూర్ణం గాని ఇవన్నీ? ఓకే.
వాళ్ళ సిమ్టమ్స్ బేస్ చేసుకుని కొంతమందికి అల్లం రసంలో ఇస్తాము, కొంతమందికి తేనెలు ఇస్తాము, కొంతమందికి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో ఇస్తాం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళ సిమ్టమ్స్ని బేస్ చేసుకుని, వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బేస్ చేసుకుని దాన్ని ఏ పొత్తు పెట్టిస్తే అది ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనకు ఆయుర్వేద గ్రంథాలు చాలా క్లియర్గా చెప్పినాయి.
హ్మ్. హ్మ్. ఆహా! ఈ కాంబినేషన్ మెడిసిన్ గూడా డిపెండ్ అయ్యి ఉంటుందా?
కాబట్టి ఇప్పుడు అల్లం రసం వేసుకున్నాం అనుకోండి, అది Lungs మీద పనిచేస్తుంది, ఏంటంటే మళ్ళీ లివర్ మీద కూడా పనిచేస్తుంది.
ఏదనేది? హ్మ్. హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
అదే ఓన్లీ మనము తేనెలు ఇచ్చామనుకోండి, అది ఓన్లీ Lungs మీద మాత్రమే పనిచేస్తుంది.
హుహు.
అట్లా చాలా కాంబినేషన్స్లో ఉంటాయన్నమాట.
ఓకే.
కాబట్టి కొన్ని మెడిసిన్స్ మిక్స్డ్ చేసి ఇచ్చేసరికి దాని కెమికల్ రియాక్షన్ వల్ల ఎఫెక్ట్ అంటే కొంతమందికి Lungs లో ప్రాబ్లం ఉండి కిడ్నీలో ప్రాబ్లం ఉంటుంది, కొంతమంది Lungs లో ప్రాబ్లం ఉండి లివర్లో ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
ఇది నాడి చూసినప్పుడు తెలుసుకున్నప్పుడు మేము దాని కాంబినేషన్స్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి.
ఓకే ఓకే ఇప్పుడు ఈ Lungs ని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే ఇంకేదైనా డిసీజెస్ ని అది ఇన్వైట్ చేసే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటాయండి. ఇప్పుడు చెప్పాను కదా, కోల్డ్ని నెగ్లెక్ట్ చేస్తే, మనం ఎగ్జాంపుల్ కోల్డ్ నెగ్లెక్ట్ చేస్తే కూడా అది సైనస్కి దారితీస్తుంది లాంగ్ టర్మ్లో. కాబట్టి కోల్డ్ వచ్చిందంటే ఏం చేయాలి మరి?
తగ్గించుకునే ప్రయత్నం చేయాలి.
మీరు కొంచెం పుదీనా తీసుకొని, పుదీనా కొంచెం పుదీనా తీసుకొని పిడికెడు పుదీనా ఒక గ్లాస్ వాటర్లో వేసేసి మరగబెట్టండి, కొంచెం సాల్ట్ వేయండి, వేసుకొని దాన్ని వడబోసుకొని తాగండి, అద్భుతంగా తగ్గుతుంది.
ఓకే.
పిప్పల చూర్ణం జస్ట్ తేనెలు వేసుకొని తాగండి. మరీ సైనస్ ప్రాబ్లం చాలామంది సైనస్తో ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తుంటారు. కొంచెం పిప్పల చూర్ణంని ముక్కు దగ్గర పెట్టుకుని నస్యమంటాం, ఇలా పెట్టుకుని ఒక స్మెల్ గట్టిగా ఒక బ్రీత్ తీసుకుంటే నశానికి ఎక్కుతుంది అనమాట. అక్కడున్న మొత్తం సైనస్ అంతా కూడా డిజాల్వ్ అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది, శ్వాస క్లీన్ అంటే చాలా ఈజీగా శ్వాస తీసుకోవచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఎప్పుడైతే శ్వాసల ప్రాబ్లం ఉంది అంటే అది బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ పడేదానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి Lungs రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండే ఉండే వాళ్ళకు బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి షివరింగ్ ఉంటుంది, అది లంగ్ రిలేటెడ్, అంటే తనకు తెలియకుండానే పార్కిన్సన్స్ అంటాం మనం, అది లంగ్ రిలేటెడ్ అన్నమాట.
ఓకే.
కాబట్టి పార్కిన్సన్స్కి లాస్ట్ త్రీ డేస్ నుంచి పార్కిన్సన్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా మంది వస్తున్నారు నా దగ్గరికి. ఇవన్నీ కూడా లంగ్ రిలేటెడ్ అనమాట.
ఓకే.
Lungs లివర్లో ఉన్న ప్రాబ్లమ్స్ వల్లనే పార్కిన్సన్స్ అనేది వస్తుంది. Lungs సరి చేసుకుంటే ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ పెరగడమే కాకుండా నర్వస్ సిస్టంలో స్టిమ్యులేట్ అయ్యి నర్వస్ సిస్టమ్ కూడా బాగా అవుతుంది. కాబట్టి ఈ నర్వస్ సిస్టమ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక లంగ్కి సంబంధించి లంగ్ రిలేటెడ్గా కూడా సంబంధం ఉంటుంది. కాబట్టి Lungs ని సరి చేసుకుంటే అన్ని విషయాలు సరిపోతాయి.
ఓకే ఓకే సో ఎవరికైనా కానీ లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. స్క్రీన్ మీద కనిపించే నంబర్స్కి ఫోన్ చేసి మీరు మెడిసిన్ కానీ లేకపోతే మీ ప్రాబ్లం అయినా షేర్ చేసి ఒక సొల్యూషన్ అయితే తీసుకోవచ్చు Dilip sir through. Thank you so much sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.